Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu helicopter అత్యవసర ల్యాండింగ్. అసలేం జరిగిందంటే, cm chandrababu naidu ప్రయాణిస్తున్న హెలికాప్టర్ అత్యవసరంగా ల్యాండ్ అయింది. అసలే విమాన ప్రమాదాలు భయపెడుతున్న నేపథ్యంలో ఆకాశంలో వాతావరణం ఏమాత్రం ప్రయాణానికి అనుకూలించదనే అనుమానం పైలట్కు వచ్చినా రిస్క్ తీసుకోవడానికి సిద్ధంగా లేరు. ఈ నేపథ్యంలో చంద్రబాబు ప్రయాణిస్తున్న హెలికాప్టర్ అత్యవసరంగా ల్యాండ్ అయిందనే సమాచారం టీడీపీ శ్రేణుల్లో కాసింత ఆందోళన కలిగించింది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ నిమిత్తం తూర్పుగోదావరి జిల్లా మలకపల్లికి చంద్రబాబు వెళ్లేందుకు షెడ్యూల్ ఖరారైంది. పనిలో పనిగా టీడీపీ కార్యకర్తలతో కూడా ఆయన పాల్గొనాలని అనుకున్నారు. దీంతో ఉండవల్లిలోని తన నివాసం నుంచి కాపవరానికి హెలికాప్టర్లో వెళ్లి అక్కడి నుంచి మలకపల్లికి చేరుకోవాలనేది షెడ్యూల్. ఉండవల్లిలోని నివాసం నుంచి హెలికాప్టర్లో బయలుదేరిన కాసేపటికే వాతావరణం అనుకూలించదని పైలట్ భావించారు. వెంటనే గన్నవరం ఎయిర్పోర్టుకు వెళ్లి అత్యవసరంగా ల్యాండ్ అయ్యారు. అనంతరం అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో రాజమండ్రికి చంద్రబాబు వెళ్లారు. అక్కడ నుంచి ఆయన రోడ్డు మార్గంలో నిర్దేశిత ప్రాంతానికి చేరుకోనున్నారు. యథావిధిగా కార్యక్రమాల్లో ఆయన పాల్గొనాలని నిర్ణయించారు. అయితే చంద్రబాబు హెలికాప్టర్ అత్యవసర ల్యాండింగ్ అయిందనే సమాచారం కాసేపు ఆందోళన కలిగించింది.